అవని చీర కొంగు అయితే నిప్పు అంటుకునేసరికి గదిలోంచి పరిగెత్తుకుంటూ వస్తాడనమాట అక్షయ్. ఇక వెంటనే అవనిని పిలిచి చీర కొంగు మీద నీళ్లు పోసి మంటలు అయితే ఆర్పుతాడు. అవనీకైతే బాగా క్లాస్ ఇస్తాడనమాట. అసలు నీకు బుద్ధుందా? వంట చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, చీర కొంగు అలా వదిలేస్తావా? ఎంత ఏమరపాటుగా ఉంటే ఎలా? వంటగదిలో చాలా జాగ్రత్తగా ఉండాలని నీకు తెలీదా? ఎంత పెద్ద ప్రమాదం తప్పిందో తెలుస్తుందా? పనులు చేయడం గొప్ప కాదు, పనులు జాగ్రత్తగా చేయడం ముఖ్యం అని చెప్పేసి ఇక అవనీని అయితే బాగా తిడతాడనమాట. ఇక అక్షయ్ అలా తిడుతూ ఉండగానే అవని అయితే చూసి నవ్వుతూ ఉంటుంది. ఏంటి నేను తిడుతుంటే నవ్వుతావు, పిచ్చి పట్టిందా నీకు అని చెప్పేసి ఇక వెళ్ళిపోతాడనమాట. మీరు నన్ను తిడుతున్నా కూడా అందులో నాకు ప్రేమే కనిపిస్తుందండి, నా పైన ఎంత కేరింగ్ మీకు, ఇన్నాళ్ళకి మళ్ళీ నా మీద ఇలా ప్రేమను చూపించే అవకాశం దొరికింది మీకు అని చెప్పేసి అవని అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. కానీ అక్షయ్ అయితే బాగా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ఇక తర్వాత పల్లవి అయితే ఎక్కడికి వెళ్ళడానికి పొద్దు పొద్దున్నే రెడీ అవుతుంది అనమాట. ఇంతలో బెడ్ మీద గురక పెట్టి కమల అయితే నిద్రపోతూ ఉంటాడు. చా, ఉదయం ఎనిమిది అయినా వీడు ఇంకా లేవలేదు, పైగా రోడ్ రోలర్లో ఈ గురక ఒకటి, ఎలాంటి వాడిని చేసుకోవాలనుకున్నా చివరికి తింగరోడు దొరికారని చెప్పేసి తిట్టుకుంటూ ఉంటుంది అనమాట. ఇంతలో కమల అయితే నిద్రలోనే, వదిన నువ్వు అన్నయ్య ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలి, ఒకే ఇంట్లో ఉండాలి, సీతారాముల్లా శివపార్వతుల్లా విష్ణుమూర్తి లక్ష్మీదేవుల్లా ఉండాలని చెప్పేసి కలవరిస్తూ ఉంటాడనమాట. ఇక ఆ మాట వినగానే పల్లవి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వీడేంటి వదిన అన్నయ్యలు కలిసిపోయారని కలవరిస్తున్నాడు, కొంపతీసి అక్షయ్ అవనీలు కలిసిపోయారా, ఇప్పుడే వెళ్ళి నా డౌట్ క్లారిఫై చేసుకోవాలని చెప్పేసి పల్లవి అయితే బయలుదేరుతానమాట. అత్తయ్య, అమ్మమ్మ గారు అసలు బావగారిని సరిగ్గా చూసుకుంటున్నారో లేదనని నాకు ఒకటే బెంగగా ఉంది, నేను ఒకసారి వెళ్ళి వాళ్ళని చూసి వస్తానని చెప్పేసి అంటదనమాట. అయ్యో నేనే చెప్దామనుకున్న పల్లవి, వెళ్ళిరా అని చెప్పేసి, ఇదిగో ఈ సున్నుండలు అంటే పెద్దోడికి చాలా ఇష్టం, మర్చిపోకుండా అక్షయ్కి ఇచ్చే అని చెప్పేసి పార్వతి అయితే చెప్తుంది అనమాట. సరే అత్తయ్య అని చెప్పేసి ఇక సున్నుండలు తీసుకొని పల్లవి అయితే బయలుదేరుతుంది. ఇక అక్షయ్ వాళ్ళు ఉంటున్న ఇంటికి అయితే వచ్చి చూడగానే ఇక తాళం వేసి అయితే ఉంటుంది అనమాట. ఇక పల్లవికి అయితే ఇంకా డౌట్ వస్తుంది. చా ఏంటిది, ఎప్పుడు వచ్చిన తాళం వేసే ఉంటుంది, నిన్న కూడా ఇలానే లాక్ చేసి ఉంది, బావగారు అయితే ఏదో ఉద్యోగ ప్రయత్నాల్లో బయటకు వెళ్ళారనుకోవచ్చు, కానీ ఈ ముసలిది కూడా ఇంట్లో ఉండట్లేదేంటి అంటే వీళ్ళిద్దరూ అవని దగ్గరే ఉంటున్నారనమాట.
అంటే ఆ తింగరోడు నిద్రలో కలవరించింది నిజమే అయి ఉంటుంది. ఇప్పుడు చెప్తా మీ పని అని చెప్పేసి అవని ఇంటికైతే వెళ్ళబోతూ ఉంటుంది అనమాట పల్లవి.
అయితే పల్లవి రావడం అవని గమనిస్తుంది అనమాట. అలానే మిగిలిన వాళ్ళు కూడా చూస్తారు. ఇక ఏం చేయాలని చెప్పేసి అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక భానుమతి అయితే పల్లవిని చూడగానే వెళ్ళి ఫ్రిడ్జ్ వెనకైతే దాక్కుంటుంది అనమాట. ఇక పల్లవి రాగానే ఏంటి మళ్ళీ ఇలా వచ్చావు అని చెప్పేసి అవని అయితే అడుగుతుందనమాట. నేనేం మీ ఇల్లు చెక్ చేయడానికి రాలేదక్క, అత్తయ్య ఈ సున్నుండలు బావగారికి ఇచ్చి రమ్మన్నారు, అందుకే వచ్చా, కానీ బావగారి ఇల్లు లాక్ చేసింది, అమ్మమ్మ గారు కూడా లేరు అనుకుంటా, నాకేమో వాష్రూమ్ అర్జెంట్, మీ ఇంట్లో యూజ్ చేసుకోనా అని చెప్పేసి పల్లవి అయితే అడుగుతుందన్నమాట. ఇక ఆ వంకతో ఇల్లు మొత్తం చెక్ చేయాలని చెప్పేసి పల్లవి అయితే అనుకుంటూ ఉంటుంది.
అవనీకైతే పల్లవి ప్లాన్ అర్థమైనా కానీ ఇంకేం చేయలేక సరే గదిలోకి వెళ్ళని చెప్పేసి చూపిస్తారన్నమాట. కానీ పల్లవి అయితే తెలివిగా ఇది కాదు ఆ గదిలోకి వెళ్తా అని చెప్పేసి అక్షయ్ ఉన్న రూమ్లోకి అయితే వెళ్ళబోతుంది. ఇక అందరూ అయితే టెన్షన్ టెన్షన్గా చూస్తూ ఉంటారన్నమాట. ఇక ఎంతలో అవని అయితే వెంటనే అక్షయ్కి అయితే మెసేజ్ చేస్తుంది. ఇక ఫోన్ పక్కనే ఉండేసరికి అక్షయ్ అయితే మెసేజ్ చూసి జాగ్రత్త పడతాడు. పక్కనే ఉన్న సెలైన్ స్టాండ్ తీసి మంచం కింద పెట్టేసి వాష్రూమ్లో దాక్కుంటాడనమాట. అయితే పల్లవి గది మొత్తం చెక్ చేస్తుంది. అలానే బాత్రూమ్ డోర్ కూడా ఓపెన్ చేసి చూస్తుంది అనమాట. అయితే అక్షయ్ డోర్ వెనకాల ఉండగా పల్లవికి అయితే కనిపించడు. ఇక బయటికి వచ్చి ఆ గదిలో అంత కంఫర్ట్గా లేదక్క, నేను ఈ గదిలోకి వెళ్తాను అని చెప్పేసి ఇంకో రూమ్లోకి అయితే వెళ్ళి చెక్ చేస్తానమాట. కానీ అక్షయ్ ఎక్కడా కనిపించకపోయేసరికి సరే నేను వచ్చిన పని పూర్తయింది వెళ్తానని చెప్పేసి పల్లవి అయితే బయటకైతే వస్తానమాట. ఇక పల్లవి అయితే ఏంటి బావగారు ఆ ఇంట్లో కూడా లేరని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఒక గదిలో అక్షయ్ టీ షర్టు చెప్పులు ఉండడం చూసి పల్లవికి అయితే గుర్తొస్తుంది అనమాట. ఖచ్చితంగా అక్షయ్ అవని ఇంట్లోనే ఉన్నాడని చెప్పేసి పల్లవికి మళ్ళీ డౌట్ వస్తుంది. ఈసారి ఇలా కాదని చెప్పేసి దొంగచాటుగా కిటికీలోంచి తొంగి చూస్తా అనమాట. ఇక అప్పుడు లోపల అక్షయ్ అయితే ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అక్షయ్ని చూసి పల్లవికి అయితే ఒక్కసారిగా దిమ్మ తిరిగిపోద్ది అనమాట. ఆహా, అందరు కళ్ళు కప్పి వీళ్ళిద్దరు కలిసే ఉంటున్నారనమాట. చెప్తా మీ పని, మీ నాటకాలు ఎలా బయట పెట్టాలో నాకు బాగా తెలుసు, అత్తయ్యకి ఈ విషయం చెప్తే నమ్మకపోవచ్చు అని చెప్పేసి ఫోన్ తీసి అక్షయ్ ఉన్న వీడియో అయితే రికార్డ్ చేస్తూ ఉంటుంది. అయితే అవనికి డౌట్ వచ్చి బయటకు వచ్చి చూస్తా అనమాట. ఇక అప్పటికే పల్లవి ఫోన్లో రికార్డ్ చేయటం అవని అయితే చూస్తే ఇక పల్లవి అయితే ఫాస్ట్గా వెళ్ళి కారు అయితే ఎక్కుతుందనమాట. ఇక పల్లవి కార్ స్టార్ట్ చేయగానే ఎదురుగా అవని వచ్చి నిల్చుంటుంది. ప్రతిసారి నేను కార్ స్టార్ట్ చేయడం, వెళ్దామని రెడీ అవుతుంటే నువ్వు వచ్చి నిల్చోవడం, నేను దిగను అని చెప్పడం, దిగకపోతే కార్ అద్దం పగులుతుందని నువ్వు వార్నింగ్ ఇవ్వడం, ఇంతేగా ఇప్పుడు దిగాలా తప్పదా అని చెప్పేసి పల్లవి అయితే అంటదనమాట. ఏ డౌటా, బయటకు వస్తావా లేక అని చెప్పేసి అవని అయితే చేయి చూపిస్తుంది. ఇక పల్లవి అయితే కారు దిగి బయటకు అయితే వస్తుందనమాట. ఏంటి ఎందుకు నన్ను ఆపావు అని చెప్పేసి పల్లవి అయితే అడుగుతుందనమాట. ఇక అవని ఏం మాట్లాడకపోయేసరికి పల్లవికి అయితే బాగా కోపం వస్తుంది. ఎంత తెలివైందని కాకపోతే అక్షయ్ బాబు గారిని నీ దగ్గరే ఉంచుకుంటావు, ఇప్పుడు ఈ విషయం అత్తయ్యకి చెప్పి ఏం చేస్తానో చూడు, నీకు ఎలా బుద్ధి చెప్తానో నువ్వే చూడు, అయినా నేను ఈ విషయం అత్తయ్య చెప్తే నమ్మకపోవచ్చు, అందుకే మొత్తం రికార్డ్ చేశా, అక్షయ్ బాబు గారు నీ ఇంట్లోనే ఉన్నారని తెలిసాక ఏం జరుగుతుందో నువ్వే చూస్తావుగా అని చెప్పేసి అవని అయితే బెదిరిస్తూ ఉంటుంది అనమాట పల్లవి. ఇక ఆ మాటలకి అవని అయితే నవ్వుతుంది. సరే నువ్వు ఈ వీడియో అత్తయ్యకి చూపిస్తే నేను కూడా ఒక వీడియో చూపించాల్సి వస్తుంది, అది చూపిస్తే నువ్వు నీ బాబు ఇద్దరు రోడ్డున పడాల్సి వస్తుంది అని చెప్పి అవని అయితే బెదిరిస్తుంది అనమాట. ఇక ఆ మాటలకి పల్లవి అయితే నవ్వుకుంటుంది. ఏంటి మళ్ళీ చీకట్లో రాయి వేద్దామని అనుకుంటున్నావా, నీ మాటలకి నేను భయపడతాను అని చెప్పేసి అంటదనమాట. నువ్వు భయపడతావో లేదో నాకు తెలియదు, కానీ వీడియో అయితే చూడు తర్వాత మాట్లాడని చెప్పేసి ఇక అవని ఫోన్లో అయితే వీడియో చూపిస్తే అక్షయ్ని మోసం చేసి సంతకాలు పెట్టించుకున్న వాళ్ళ ఒక అతను అయితే చక్రధర్తో మాట్లాడుతూ ఉండగా అవని శ్రీకర్ అయితే వీడియో తీస్తారు కదా, ఇక దాన్ని ఇక అవని అయితే పల్లవికి అయితే చూపిస్తారు అనమాట. ఇక ఆ వీడియో చూసి పల్లవి అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతూ ఉంటుంది అనమాట. ఇది ఎవరో నీకు తెలియకుండానే ఏమి ఉండదులే, ఎందుకంటే నువ్వు నీ బాబు ఒకటే స్కూల్ కదా, అక్షయ్ గారిని మోసం చేసి సంతకాలు పెట్టించి
కంపెనీ లాస్ అయ్యేలా చేసి మన ఫ్యామిలీని రోడ్డును పడేలా చేసిన వాడితో మీ నాన్న మాట్లాడుతున్న వీడియో ఇది. అంటే ఈ ఫ్రాడ్ వెనక మీరున్నారని ప్రత్యేకంగా చెప్పక్కర్లేదనుకుంటా అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. అయితే నీ అదృష్టమో నీ బాబులకు తెలియదు కానీ ఈ వీడియో తీసినప్పుడు ఆడియో రికార్డ్ కాలేదు. రికార్డ్ అయ్యి ఉంటే అప్పుడే మీ పని జింతాత జితా చేసేదాన్ని. నీ బాబుపై అనుమానం వచ్చి నాలుగు మాటలు అంటేనే నువ్వు అంత రచ్చ చేసావు కదా. ఇప్పుడు నువ్వు అత్తయ్యకి ఇక్కడ తీసిన వీడియో చూపిస్తే నేను ఇదే వీడియో శ్రీకర్ చేత చూపిస్తా. శ్రీకర్ దగ్గర కూడా ఈ వీడియో ఉంది. మరి అత్తయ్య కోడల మాట నమ్ముతుందో లేక కన్న కొడుకు మాట నమ్ముతుందో చూద్దాం. ఇక ఈ ఫ్రాడ్ వెనక ఎవరున్నారో ఏంటో తెలుసుకునే పనిలోనే శ్రీకర్ ఉన్నాడు. అది తెలిసిన క్షణం నీ బాబు ఊచలు లెక్క పెట్టడం, నువ్వు పిచ్చి దానిలో రోడ్డును పట్టడం ఖాయం అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. ఇక ఆ మాటలకు పల్లవి అయితే భయపడిపోతూ ఉంటుంది. చ చేతిలో ఆధారాలున్నా చూపించలేని పరిస్థితిలో ఉన్నానని చెప్పేసి అనుకుంటుంది. సరే ఇక నువ్వు వెళ్ళు మరి అని చెప్పేసి అవని అయితే అంటదనమాట. ఇక పల్లవి బయలుదేరుతుంటే అయ్యో ఒకటి మర్చిపోయాను అని చెప్పేసి అంటదనమాట అవని. ఏంటి ఏం మర్చిపోయావు అని చెప్పేసి పల్లవి అడగగానే చాచి పెట్టి లెంపకాయిస్తుంది అనమాట అవని. ఇదే మర్చిపోయా, ఎప్పుడు ఇస్తూ ఉంటా కదా, సరే మరి ఇప్పుడు బయలుదేరు అని చెప్పేసి అవని అయితే అంటది. ఇక చెంప పట్టుకుని కోపంగా ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తూ ఉంటుంది అనమాట పల్లవి. ఇక అప్కమింగ్ ఎపిసోడ్లో అయితే అవని స్కూటీ ఎక్కి అక్షయ్ అయితే హాస్పిటల్కి అయితే బయలుదేరుతూ ఉండగానే పార్వతి అయితే చూస్తామన్నమాట. ఇక పార్వతిని చూసి అక్షయ్ అయితే ఇక అవని చీరకొంగు కప్పుకొని ఉంటాడు. ఇక వెంటనే పార్వతి అయితే వెనకాల ఎవరు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. మరి అక్షయ్ దొరికిపోయాడా లేదా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you friends.